Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా మీ విషయంలోని అనేది తెలుసుకోవచ్చు. మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఏ విధంగా ఆలోచిస్తున్నారు, మీ గురించి మీ పర్సన్ ఉద్దేశం ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మనకి nine of wands starting card, justice, page of swords. Me person అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారనమాట. Nine of pentacles, five of cups, three of cups, eight of cups, page of cups. మనకి ఎక్కువగా కప్స్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. ఏస్ ఆఫ్ కప్స్ అంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి అర్థమవుతుంది. The magician అంటే మీ పర్సన్లో చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి వచ్చాయి అనమాట మీ రిలేషన్ విషయంలోని. అలాగే మీ గురించి ఈ వ్యక్తి ప్రజెంట్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది. అందరూ కూడా తప్పకుండా ఈ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి, ఈ పాజిటివ్నెస్ అంతా అని చెప్పి క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. Seven of pentacles, seven of wands, queen of swords, ten of swords, eight of wands, bottom of the deck queen of wands వచ్చింది. The fool card, four of wands, five of swords. Bottom of the deck queen of wands, ten of pentacles, queen of pentacles, strength card.
ఇక్కడ మనకి స్టార్టింగ్ నైన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. అలాగే పేజ్ ఆఫ్ సోర్డ్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. త్రీ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందన్నమాట. అన్ని రాశుల వాళ్ళు కూడా ఈ రీడింగ్లో కనిపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకోకపోతే నా లైఫ్లో నేను చాలా ఎమోషనల్గా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఎక్కువ ఫేస్ చేయవలసి వస్తుంది. నా లైఫ్కి నేను జస్టిస్ చేయలేను. నా లైఫ్కి నేను జస్టిస్ చేసుకోవాలి అంటే ఈ బాధ ఏదైతే ఉందో ఆ బాధ నుంచి నేను తప్పించుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారనమాట ప్రజెంట్ అయితే. అంటే తన లైఫ్ తన జస్టిస్ కోసం యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఎక్కువగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది, అంటే ఇక్కడ సెలబ్రేషన్, అలాగే హ్యాపీనెస్, ఎంజాయ్మెంట్ ఏదైతే ఉందో అదంతా కూడా ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో అయితే లేదనమాట. అదంతా కూడా మీ పర్సన్ లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇక్కడ చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఫైవ్ ఆఫ్ కప్స్, ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ వచ్చింది. ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో మీరు మీ పర్సన్ విషయంలో ఏస్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా మీరైతే అన్కండిషనల్ లవ్ తోటి మీ పర్సన్ విషయంలో అయితే మీరు ఉండేవారనమాట. ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో ఎంత ఆర్గ్యుమెంట్ చేసినా కూడా క్వీన్ ఆఫ్ సోర్స్ అంటే మిమ్మల్ని బాధ పెట్టేలాగా బిహేవియర్ చేసిన, మీకు నమ్మక ద్రోహం టెన్ ఆఫ్ సోర్స్ చేసినా కూడా మీరు మీ పర్సన్కి కమ్యూనికేషన్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉండేవారు అనమాట. అంటే ఆ వ్యక్తికి కాల్ చేయడం, ఆ వ్యక్తి పట్టించుకోకపోయినా కూడా మీరు రిక్వెస్ట్ చేయడం, పేజ్ ఆఫ్ కప్స్. ఆ వ్యక్తి విషయంలో మీరు చాలా ఎమోషనల్ అయిపోవడం, మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం పాస్ట్లో, ఈ విధంగా మీరైతే ఉండేవారనమాట. అంటే మీ రిలేషన్ అనేది ఏదో ఒక రకంగా గ్రోత్ చేసుకోవాలి. మీ పర్సన్ మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు అని చెప్పి తెలిసినా కూడా ఈ వ్యక్తిని రిక్వెస్ట్ చేసుకుని బ్రతిమలాడుకుని ప్రాధేయపడి, అంటే చాలా వరకు కొంతమంది అయితే బెగ్గింగ్ అంటే మీ పర్సన్ దగ్గర మీరైతే బెగ్గింగ్ కూడా చేశారనమాట. అంటే మీ మీతో మాట్లాడమని చెప్పి మీరు అడుక్కోవడం, ఈ విధంగా కూడా బిహేవియర్ చేశారనమాట. అంటే ఆ వ్యక్తికి మీతో మాట్లాడడం ఇష్టం లేకపోయినా కూడా చూశారు కదా ఇక్కడ క్యూన్ ఆఫ్ సోర్స్, మీ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీరైతే ఈ వ్యక్తిని మాట్లాడమని చెప్పి మీరు పదే పదే అడగడం కానీ, మీతో లైఫ్ అనేది కంటిన్యూ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం కానీ ఈ విధంగా ఉండేవారు అనమాట. అంటే పూర్తిగా మీ పర్సన్ విషయంలో మీరైతే బెండ్ అయిపోయి ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే కొంతమంది అయితే బెగ్గింగ్ స్టేజ్కి కూడా వచ్చేసారనమాట ఈ వ్యక్తి రిలేషన్ విషయంలోని. అంత ఎమోషనల్గా మీరైతే మీ పర్సన్ విషయంలో మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, మిమ్మల్ని మీరైతే కంట్రోల్ చేసుకోలేకపోయారనమాట. ఈ వ్యక్తి మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేసినా కూడా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేక, మీరు స్ట్రాంగ్గా ఉండలేక, ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయినా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో మీరు యాక్షన్ తీసుకుని ఈ విధంగా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ప్రాధేయపడుతూ అడుగుతూ ఉండేవారనమాట. అంత అన్కండిషనల్గా మీరైతే ఈ వ్యక్తి విషయంలో మీరు లవ్ చూపించారు. అంటే ఇక్కడ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా పక్కన పెట్టారు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ అనేది కూడా చేసుకోకుండా ఈ వ్యక్తి తర్వాతే మీరు అనే విధంగా మీరైతే ఈ వ్యక్తి విషయంలో అంత ఎఫెక్షన్ అనేది చూపించారనమాట. ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ అన్కండిషనల్ లవ్. అంటే ఆ లవ్ ఏంటంటే కంట్రోలింగ్ అనేది చేయలేమన్నమాట. మీ పర్సన్ విషయంలో మిమ్మల్ని మీరు కూడా కంట్రో అంటే మీ మనసు కూడా మీ మాట వినే స్టేజ్ అయితే దాటిపోయిందనమాట. మీరు ఎంత స్ట్రాంగ్గా ఉండాలి ఈ వ్యక్తి విషయంలో యాక్షన్ తీసుకోకూడదు, ఇక్కడ ఎమోషనల్ అవ్వకూడదు, నా గురించి నేను పట్టించుకోవాలి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మిమ్మల్ని మీరైతే కంట్రోల్ చేసుకోలేకపోయేవారు అనమాట పాస్ట్లోని. ఈ విధంగా ఎమోషనల్ అయిపోయేవారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్తో ఉంటేనే మీరు హ్యాపీనెస్. త్రీ ఆఫ్ కప్స్, మీ పర్సన్ మీతో ఉంటేనే మీరు లైఫ్లో ఎంజాయ్ చేయాలి అని అనుకున్నా, లేదంటే ఎంజాయ్మెంట్ ఉన్నా, మీ లైఫ్కి హ్యాపీనెస్ ఉన్నా, ఏదైనా కూడా అది మీ పర్సన్ వల్లే. మీ పర్సన్ లేకపోతే మీ లైఫ్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోతుంది. ఎటువంటి హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లో ఉండదు. ఈ విధంగా మీరైతే అనుకున్నారనమాట. అంటే ఇంకా మీ పర్సన్ తోటే మీరు సంతోషమైనా ఏదైనా అని మీరైతే అనుకున్నారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ లవ్ని, మీ కేరింగ్ని, అంటే మీ కెరియర్ని కూడా మీరు పక్కన పెట్టి ఈ వ్యక్తి విషయంలో అంత ఎఫెక్షన్ చూపించినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం అనేది తను చూసుకున్నారనమాట. ఇక్కడ ఎక్కువగా మనకి ఫ్యామిలీ కనిపిస్తుంది. Ten of pentacles, money mind set అనమాట మీ పర్సన్ది. చూసారు కదా, ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్. పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే పూర్తిగా మనీ మైండ్ సెట్ తోటే ఆలోచించారు. అంటే ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఈ వ్యక్తి తన కెరియర్ గురించి మాత్రమే ఆలోచించారనమాట. ఎమోషన్స్ని పక్కన పెట్టారు ఈ వ్యక్తి. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, మీరు ఏమైపోయినా పర్వాలేదు, ఆ వ్యక్తి హ్యాపీగా ఉంటే చాలు, ఆ వ్యక్తి అనుకున్నది తను రీచ్ అవుతే చాలు, నాకు కావాల్సింది నా లైఫ్లో దొరికితే చాలు, ఈ రకంగానే మీ పర్సన్ అయితే అనుకున్నారనమాట. అంటే పూర్తిగా తనైతే తన స్వార్థం అనేది తను చూసుకున్నారు. అంటే ప్రాక్టికల్గా ఆలోచించారనమాట ఈ వ్యక్తి. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మనీ మైండ్ సెట్గా ఉండేవారు. ప్రజెంట్ ఈ వ్యక్తి ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. చూసారు కదా, ఇక్కడ పాస్ట్ పాస్ట్ లైఫ్లో అన్నీ కూడా మనకి పెంటికల్స్ అనేది రిప్రజెంట్ చేస్తుంది అనమాట. అంటే మనీ మైండ్ సెట్. ప్రజెంట్ లైఫ్కి వచ్చేసరికి అన్నీ కూడా మనకి కప్స్ ఎనర్జీ అనేది చూపిస్తుంది. అంటే ఎమోషనల్గా ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారనమాట. అటువంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు అనేది మనకి తెలుస్తుంది. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ వేరే ఒక పర్సన్కి భయపడి మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, వేరే పర్సన్ కంట్రోలింగ్లో ఉండి ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం కానీ జరిగిందనమాట. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. రొమాంటిక్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. మీ నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయారు. మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేదనమాట. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా వేరే అదర్ పర్సన్స్ మాటలు విని మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేదు. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ అయినా లేదంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి మీ రిలేషన్కి స్టెబిలిటీ అనేది ఇవ్వలేదనమాట ఈ వ్యక్తి. అంటే ఒకవైపు మీ పర్సన్ మీ విషయంలో క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ విధంగా బిహేవియర్ చేసినా కూడా మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటూ ఈ వ్యక్తి విషయంలో మీరు చూపించే ప్రేమ ఏదైతే ఉందో అది మారలేదనమాట. మీరు స్టార్టింగ్లో ఈ వ్యక్తి విషయంలో ఏ విధమైన లవ్ చూపించారో ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయే టైంలో కూడా మీరు అంత లవ్నే చూపించారనమాట. అంటే మీ పర్సన్ విషయంలో మీరు పాజిటివ్గానే ఉండేవారు. అలాగే ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ఎమోషనల్గా తనకి బెండ్ అయ్యి రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారనమాట. మీరు పాస్ట్లోని అంత అన్కండిషనల్ లవ్ అనేది మీరు చూపించారనమాట ఈ వ్యక్తి విషయంలోని. అంత కేర్గా ఉండేవారు. అంటే ఎప్పుడు కూడా మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ, మీ పర్సన్ మంచి చెడుల గురించి మీరు తెలుసుకుంటూ, మీ పర్సన్ని మీరు స్పై చేస్తూ మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తూ ఉండేవారనమాట. అంత కేర్ఫుల్గా మీరైతే మీ పర్సన్ విషయంలో మీరైతే ఉన్నారు. అంత అన్కండిషనల్ లవ్ అనేది చూపించారనమాట. ఎప్పుడు కూడా మీ పర్సన్ విషయంలో మీరు నెగిటివ్గా ఆలోచించలేదు. క్యూన్ ఆఫ్ వ్యాండ్స్ ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా, అంటే తను మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, మిమ్మల్ని ఎంత టార్చర్ పెట్టినా తన బిహేవియర్తో, తన వల్ల మీరు ఎంత బోర్డన్గా ఫీల్ అవుతున్నా కూడా మీరు ఎప్పుడు కూడా తన విషయంలో నెగిటివ్గా ఆలోచించలేదనమాట. పాజిటివ్గానే మీరు ఆలోచించేవారనమాట. అంటే తను మారుతారు, తను మీ లవ్ని అర్థం చేసుకుంటారు, తను మీకు ఎంత మ్యానిపులేట్ చేసినా కూడా ఆ విషయాలన్నీ మీకు తెలిసిన, అంటే తను మీకు అబద్ధాలు చెప్తున్నారు, తన మాటలు అనేవి మారుస్తున్నారు, మీ నుంచి తప్పించుకోవడానికి, మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవడానికి తను ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే మీకన్నా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తులు అయితే తన లైఫ్లో ఉన్నారు అని చెప్పి మీకు తెలిసినా కూడా మీరైతే వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి మీరు మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అని చెప్పి మీరైతే ఎప్పుడు కూడా పాజిటివ్గానే తన విషయంలో అయితే ఆలోచించారనమాట. తనలో చేంజెస్ అనేవి వస్తాయి అని చెప్పి మీరైతే ఎదురు చూస్తూనే ఉన్నారు. బట్ అవన్నీ కూడా తెలుసుకోలేదనమాట ఈ వ్యక్తి. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు మీకు చీటింగ్ చేసి. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ క్యూన్ ఆఫ్ సోర్స్ అవ్వచ్చు, అంటే ఇక్కడ రొమాంటిక్ పర్సన్ అవ్వచ్చు, థర్డ్ పర్సన్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. వీళ్ళ వల్ల మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది అనమాట. అంటే తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు. ప్రజెంట్ తన లైఫ్కి తనైతే జస్టిస్ చేసుకోవాలి, అలా చేసుకోవాలి అంటే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో మీరు మీ పర్సన్ విషయంలో ఎంత లవ్ని చూపించారో, ఎంత ఎఫెక్షన్ చూపించారో అవన్నీ కూడా ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే తలుచుకుంటున్నారనమాట. మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే మీరు ఏవైతే చేశారో పాస్ట్లో అవన్నీ కూడా ఒకటి ఒకటి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉంటున్నారనమాట. మీరు ఏ విధంగా ఉండేవారు అంటే మీ పర్సన్ మీ విషయంలో ఎటువంటి బిహేవియర్ చేసినా కూడా మీరు మీ పర్సన్ విషయంలో ఎటువంటి ఎఫెక్షన్ చూపించేవారు, ఎంత ప్రేమను చూపించేవారు. మిమ్మల్ని దూరం పెట్టి వెళ్ళిపోయే టైంలో కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో చాలా ఎమోషనల్ అయిపోయి చాలా అన్కండిషనల్ లవ్తో మీరైతే తన్ని ప్రాధేయపడుతూ, అంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా పక్కన పెట్టి తన్ని బ్రతిమలాడారు. ఇవన్నీ కూడా ఈ వ్యక్తి అయితే ఇప్పుడు ఆలోచించుకుంటున్నారనమాట. వాటిలన్నింటినీ కూడా తలుచుకుంటున్నారు.
కానీ ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇక్కడ ఎవరైనా కూడా అవ్వచ్చు, చాలా స్ట్రాంగ్ పర్సన్స్ అనమాట. అంటే మీ పర్సన్ని వాళ్ళ గ్రిప్లో పెట్టుకునే వ్యక్తులు అనమాట. అంటే వాళ్ళు కంట్రోల్ చేసి మీ పర్సన్ని ఏ విధంగా ఆడమంటే మీ పర్సన్ అయితే ఒక బొమ్మలాగా వాళ్ళు చెప్పినట్టయితే మీ పర్సన్ అయితే ప్రజెంట్ వింటున్నారనమాట. దాని గురించి ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. ఈ థర్డ్ పర్సన్ చేతుల్లో మీ పర్సన్ అయితే ఒక బొమ్మలాగా మారిపోయారనమాట. అంటే తన లైఫ్కి తను జస్టిస్ అనేది చేసుకోలేకపోయాను అని చెప్పి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, ఇక్కడ ఏ రకంగా అంటే సొసైటీ గురించి అవ్వచ్చు, ఏ రకంగా అయినా మిమ్మల్ని దూరం పెట్టి వెళ్ళిపోయారు కదా పాస్ట్లోని. తనకి తనే జస్టిస్ చేసుకోవచ్చు అనుకున్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఎటువంటి హ్యాపీనెస్ అనేది లేకుండా చేసుకున్నారనమాట ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే. ఇక్కడ మదర్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళైతే మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారనమాట. వాళ్ళ మాటలే మీ పర్సన్ అయితే వినే విధంగా చేస్తున్నారు. వాళ్ళ చేతుల్లో మీ పర్సన్ని ఒక బొమ్మలాగైతే మార్చేశారనమాట. అంటే వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఏది కూడా అడగడానికి, అంటే తనకు నచ్చంది ఎదురు తిరిగి చెప్పడానికి కూడా అవకాశం లేదనమాట. పాస్ట్లో మీరు మీ పర్సన్పై చూపించిన అన్కండిషనల్ లవ్ అంటే ఎటువంటి కల్మషం లేకుండా, అంటే మీ స్వార్థం అనేది మీరు చూసుకోకుండా మీ పర్సన్ గురించి మీరు ఫీల్ అవుతూ ఎమోషనల్ అవుతూ తన ప్రేమనే మీరు ఆశించైతే ఈ వ్యక్తి కోసం అయితే ఉన్నారు కదా. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఏ విధంగా ఉన్నారు మీ పర్సన్ విషయంలోని, మీరు ఏ విధంగా ఉన్నారు, అంటే మీకు చెడు చేస్తున్నారు మీ పర్సన్ అని చెప్పి మీకు తెలిసినా కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గా అన్కండిషనల్ లవ్ తోటే ఉన్నారు. బట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలా నెగిటివ్ పర్సన్స్ ఎప్పుడైతే ఉన్నారో మీ పర్సన్కి మీ ప్రేమ అనేది అర్థమైందనమాట. అంటే పాస్ట్లో మీరు మీ పర్సన్ విషయంలో చూపించిన లవ్ ఇప్పుడు మీ పర్సన్లో మార్పు అనేది రావడానికి ఒక కారణమైందనమాట. చూసారు కదా, the magician అంటే ఈ వ్యక్తి చాలా చేంజ్ అయ్యారనమాట. చాలా పాజిటివ్గా కూడా చేంజ్ అయ్యారు. అంటే మీరు చూపించిన లవ్ పాస్ట్లో ఏదైతే ఉందో ఈ ప్రేమ వల్ల ఇప్పుడు ఈ వ్యక్తిలో మార్పు అనేది మొదలయ్యిందనమాట. మీ గురించి ఆలోచించడం కానీ, మీ గురించి ఎమోషనల్ అవ్వడం కానీ, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతూ ఫీల్ అవుతూ చాలా బోర్డన్గా ఉండడం కానీ, మీ దగ్గరికి వస్తేనే ఇప్పుడు ఈ వ్యక్తి లైఫ్ అనేది జస్టిస్ అవుతుంది అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని స్పే చేస్తున్నారు అనేది అయితే మనకి అర్థమవుతుంది. మీతో మాట్లాడడానికి అయితే ఈ వ్యక్తి అయితే ట్రై చేస్తున్నారనమాట.
మీతో ఉంటేనే తన లైఫ్లో హ్యాపీనెస్ ఉంటుంది. తన లైఫ్లో తన్ని డామినేట్ చేసేవాళ్ళు, తన్ని ఒక బొమ్మలాగా మార్చి వాళ్ళ కంట్రోల్లో పెట్టుకునే వాళ్ళ దగ్గర ఉండే కన్నా మీలాంటి పర్సన్ అంటే అన్కండిషనల్ లవ్ చూపించి మీ పర్సన్ విషయంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఎమోషనల్గా మీరు బెండ్ అయ్యే వ్యక్తి కదా, ఇలాంటి పర్సన్ దగ్గర ఉండడమే నా లైఫ్లో హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పి ఈ వ్యక్తి అయితే తెలుసుకున్నారనమాట. మీ లవ్ వాల్యూ అనేది ఈ వ్యక్తికి అర్థమైంది. నిజానికి ఇక్కడ మీరు మీ పర్సన్ విషయంలో చూపించిన ఆ లవ్ వల్లే ఈ వ్యక్తిలో ఇప్పుడు ఇలాంటి పాజిటివ్ చేంజెస్ అనేవి మీ వైపు అయితే వచ్చాయి అనమాట. మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలి, మీ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ అవ్వాలి, రీయూనియన్ అవ్వాలి అంటే అది మీ పర్సన్ చేతుల్లోనే ఉంది. మీ పర్సనే రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి వ్యక్తి అయితే అనుకుంటున్నారు అనమాట. చూసారు కదా ఇక్కడ కార్డ్స్ అన్నీ కూడా పాజిటివ్ కార్డ్స్. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా ఇప్పుడు మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి అయితే పాజిటివ్ చేంజెస్ అనేవి తీసుకురావాలి. ఈ విధంగా అన్కండిషనల్ లవ్తో మీ లైఫ్లోకి అయితే రావాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి, ఈ విధంగా మీకు రిక్వెస్ట్ చేయాలి, మిమ్మల్ని బ్రతిమలాడాలి. అంటే పాస్ట్లో తను ఏదైతే చేశారో ఆ బిహేవియర్కి మీకు సారీ చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఈ వ్యక్తికి ఏంటంటే రోజు రోజుకి మీపై ప్రేమ అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఇక్కడ, అంటే ప్రతిరోజు కొంచెం కొంచెం ప్రేమ అనేది పెరుగుతూ మీ విషయంలో అన్కండిషనల్ లవ్గా అయితే మారే అవకాశం అనేది కనిపిస్తుంది అనమాట. అంటే తన్ని తను కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఈ వ్యక్తి అయితే తన్ని తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వచ్చేస్తారనమాట. మీ దగ్గరికి వచ్చి మీకు కాల్ చేయడం కానీ మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ ఈ వ్యక్తి అయితే చేస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ మీపై లవ్ అనేది స్టార్ట్ అయ్యింది అనమాట. ఈ వ్యక్తికి మీ గురించి ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారు. అంటే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే వాటర్ పైనుంచి కిందకి పొంగిపోతూ ఉందో సేమ్ మీపై లవ్ అనేది ఆ విధంగా ఇక్కడ పొంగిపోతూ ఉంటుందన్నమాట. అంత అన్కండిషనల్ లవ్ తోటి ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. యూనివర్స్ మీ పర్సన్ విషయంలో మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి, సజెషన్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు.
మీ పర్సన్ అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. ఇక్కడ ఫ్యామిలీ కూడా కనిపిస్తుంది, మ్యారీడ్ అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా ఉన్నారు. మీ పర్సన్ పాస్ట్లో మీ విషయంలో చాలా టాక్సిక్గా బిహేవియర్ చేశారు కదా, అంటే మీరు మీ పర్సన్ గురించి తన మంచి గురించి మీరు ఎంత ఆలోచించినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీకు చెడు చెయ్యాలి అని చెప్పి మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేశారు కనుక ఇప్పుడు మీరు కమిట్మెంట్ ఇచ్చే ముందు వెయిటింగ్ చేయండి. వెయిటింగ్ ఎనర్జీలో పెట్టి మీరు తర్వాత మీరు ఆలోచించుకుని అప్పుడు కమిట్మెంట్ ఇవ్వండి. ఎస్, యాక్షన్ తీసుకునే ముందు అని చెప్పి యూనివర్స్ అయితే మీకు గైడెన్స్ ఇస్తున్నారనమాట. చూసారు కదా, ఇక్కడ కమిట్మెంట్ అనేది మీరైతే ఆలోచించండి. అంటే ఈ వ్యక్తి వచ్చారు కదా అని చెప్పి మీరు ఎమోషనల్ అయిపోయి ఈ వ్యక్తి విషయంలో మీరైతే యాక్షన్ తీసుకుని కమిట్మెంట్ ఇవ్వద్దు. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో చాలా టాక్సిక్గా బిహేవియర్ చేశారు. తను చెప్పేవన్నీ కూడా వినండి. ఇక్కడ ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్గా మీ విషయంలో ఫీల్ అయినా కూడా మీ దగ్గరికి వచ్చి తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని కూడా షేర్ చేసుకున్నా కూడా మీరైతే వెంటనే మీరు ఎమోషనల్ అయిపోవద్దు, స్ట్రాంగ్గా ఉండండి యాక్షన్ తీసుకోవడానికి. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. ఈ వ్యక్తి లైఫ్లో పూర్తి ప్రయారిటీ అంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీరే ఇంపార్టెన్స్ అని చెప్పి మీకు తెలిసిన తర్వాత, మీరు నమ్మిన తర్వాత మీరైతే ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వండి. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది మీరు వినండి అని చెప్పి యూనివర్స్ అయితే మీకు గైడెన్స్ ఇస్తున్నారనమాట, సజెషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకున్నప్పుడు మీ ఇంట్యూషనే మీకైతే చెప్తుందనమాట. తను మీకు కరెక్ట్ చెప్తున్నారా లేదంటే నటిస్తున్నారా మీ విషయంలోని, తను మీపై చూపించిన లవ్ అనేది జెన్యునా కాదా అనేది మీ ఇంట్యూషనే మీకైతే చెప్తుందనమాట. తను చెప్పిన మాటల్లో మీకైతే అర్థమైపోతుంది. బట్ దాన్ని బట్టి మీరైతే యాక్షన్ తీసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే మీకు గైడెన్స్ ఇస్తున్నారనమాట. ఇదేనండి ఇవాళ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరైతే యూనివర్స్ని మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.